రాష్ట్ర ప్రభుత్వం గిరిజన విద్యార్థుల సమస్యలని గాలికి వదిలేసిందని చెప్పేసి చాలా మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఎందువల్లంటే పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి మాచర్లలో గిరిజన వసతి గృహాలన్నీ పెచ్చులుడుతూ ఉన్నాయి. కనీస మౌలిక సదుపాయాలు కల్పించడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది. అదేవిధంగా చిలకలూరిపేట పట్టణంలో ఉన్నటువంటి గిరిజన గురుకుల పాఠశాల పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. కనీసం మరుగుదొడ్లు కూడా మరమ్మతులు చేయనటువంటి దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉందంటే ఏ స్థాయిలో వాళ్ళు పనిచేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా సుమారు 4 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించాం, 2.5 ఎకరాల స్థలం కేటాయించామని చెప్పేసి ఏడాది క్రితం చెప్పినప్పటికీ ఇంతవరకు దాని మీద ఒక ఇటుక కూడా పెట్టలేదంటే కూటమి ప్రభుత్వం పట్ల మనం వాళ్ళు చేస్తున్నటువంటి విధి విధానాల పట్ల ఏ విధంగా గిరిజనుల సమస్యలను వాళ్ళు పరిష్కరిస్తున్నారో మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి తక్షణమే గిరిజన గురుకుల పాఠశాలని నిర్మించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరోపక్క ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజన గురుకుల పరిస్థితి అదేవిధంగా ఉంది. ఏకలవ్య పాఠశాల పరిస్థితి కూడా అదేవిధంగా ఉంది. అదేవిధంగా మన ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి పుట్టాయిగూడెంలో ఉన్నటువంటి గిరిజన కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. కనీసం అక్కడ కూడా మరుగుదొడ్లు లేవు. ఈ విధంగా విద్యార్థులు మరుగుదొడ్లు లేకుండా దోమలతో కుట్టించుకుంటూ అనారోగ్య పాలవుతూ ఉంటే ఈ ప్రభుత్వం కళ్ళు ఉండి గుడ్డి అలాగా వ్యవహరిస్తూ ఉండిద్దా? కాబట్టి తక్షణమే బడ్జెట్ కేటాయించాలి. గతంలో కేటాయించిన బడ్జెట్ పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం మేము విడుదల చేయాలని చెప్పేసి మేము గిరిజన సమైక్య నుంచి, సిపిఐ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి రానున్నటువంటి రోజుల్లో గిరిజన విద్యార్థుల యొక్క సమస్యల గురించి ఆలోచన చేసి వాళ్ళ సమస్యలను పరిష్కారం చేయకపోతే ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం హెచ్చరిస్తా ఉన్నాం.
ఇంకోటండి, చిలకలూరిపేట ట్రైబల్ స్కూల్లో బాత్రూంలో డోర్లు సరిగా లేవు. అక్కడ పాఠశాల పరిస్థితి అంతగా మెరుగ్గా లేదు. దాని మీద మీ స్పందన ఏంటి?
ఆల్రెడీ స్థానిక ఎంఆర్ఓ గారికి ఇటీవల కాలంలో మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ విషయం మీద గతంలో ఉన్నటువంటి కలెక్టర్ అరుణ్ బాబు గారిని కలిసాం. దీని మీద మేము స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ స్కూల్ సంబంధించినటువంటి కమ్మవారిపాలెం దగ్గర 4 కోట్ల రూపాయలు కేటాయించాం. 2.5 ఎకరాల స్థలము కూడా శాంక్షన్ అయింది, నిర్మిస్తామని చెప్పేసి సంవత్సరం క్రితం చెప్పారు. ఇంతవరకు నిర్మించలేదు. కనీసం వాళ్ళకి మరుగుదొడ్డి లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మేము కొన్ని పత్రికల్లోనూ కూడా మేము చూడడం జరిగింది. తక్షణమే దీనిపైన మీ అధికారులు మరోసారి కలిసి ఈ సమస్యను పరిష్కారం చేయమని చెప్పేసి మేము తెలియపరుస్తాం.